నక్కా గుర్రం కథ తెలుసా మీకు? లేదంటే ఇప్పుడు ఒకసారి చదివేసుకుందాం. ఒక ఊరిలో శివయ్య అనే పెద్ద మనిషి ఉన్నాడు. అతడు గుర్రబండి నడిపి బ్రతికేవాడు. ఆ గుర్రం చాలా బలంగా ఉండేది. యజమాని ఎడల విశ్వాసంగా ఉండేది. కష్టపడి పనిచేసేది. దాని మీద బాగా సంపాదించాడు శివయ్య. పని చేసి చేసి కొన్నాళ్ల గుర్రం ముసల్దయ్యింది. బలం తగ్గింది. బక్క చిక్కిపోయింది. శివయ్య కొత్త గుర్రం కొన్నాడు. ఇప్పుడు ముసలి గుర్రానికి తిండి పెట్టడం దండగా అనిపించింది అతనికి. అందుకని గుర్రంతో ఒకరోజు ఇలా అన్నాడు, నిన్ను పోషించడం నా వల్ల కాదు, ఎక్కడికైనా వెళ్ళిపో, నీ బతుకు నువ్వు బతుకు అని. అప్పుడు గుర్రం, నా జీవితం, వయసు, ఓపిక అంతా నీ ఊడిగంలోనే గడిచిపోయింది. ఇప్పుడు వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళను అన్నది గుర్రం. ఊరికే చేసావా? రోజు ఎంతెంత దానా పెట్టాను, ఇక నా వల్ల కాదు అన్నాడు యజమాని. వెళ్ళిపోమ్మంటావా? బాధగా అడిగింది గుర్రం. వెళ్ళు, సింహంలా బలంతో తిరిగి వస్తే నాకు అభ్యంతరం లేదు, నిన్ను మళ్ళీ పోషిస్తాను, ఏదో గొప్పగా సహాయం చేస్తున్నట్టు అన్నాడు శివయ్య. ఊసూరుమంటూ గుర్రం వెళ్ళిపోయింది. అడవిలో దిగులుగా తిరగసాగింది. పెంపుడు గుర్రంగా మనుషుల మధ్య బ్రతికింది ఇంతకాలం. ఇప్పుడు అడవిలో జంతువుల మధ్య ఎలా బ్రతకాలో తెలియడం లేదు. అలా ఒక రోజున దిగాలు పడి నడుస్తున్న గుర్రానికి ఒక నక్క ఎదురైంది. ఏం గుర్రం బావా, ఎందుకలా దిగులుగా ఉన్నావు అని అడిగింది. నక్క బావకు తన కథ చెప్పింది గుర్రం. నక్క బాగా ఆలోచించింది. దిగులు పడకు, నిన్ను నీ యజమాని దగ్గరికి పంపిస్తాను. నీవు చచ్చిపోయినట్లు బిగుసుకొని ఇక్కడే పడుకో. నేను చప్పట్లు కొట్టగానే లేచి పరిగెత్తు, నేనిప్పుడే వస్తాను అని చెప్పి నక్క వెళ్ళిపోయింది. అప్పటికే నక్కకు సింహం అంటే చాలా కోపంగా ఉంది. సింహం ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండా రోజు తనకు ఆహారం వెతికి పెట్టమని నక్కను వేధిస్తూ ఉంది. అందుకని నక్క ఏం చేసింది అని అంటే బాగా ఆలోచించి సింహం దగ్గరకు వెళ్ళింది. ఏం నక్క బావా, మంచి వార్త ఏమైనా తెచ్చావా? సింహం అడిగింది. విందు, బ్రహ్మాండమైన విందు ఇవ్వడానికి వచ్చాను అంది నక్క. ఏమిటా విందు? లొట్టలేసుకుంటూ అడిగింది సింహం. గుర్రం మాంసం, ఇప్పుడే మత్తుమందు చల్లాను, నా కళ్ళ ముందే అది బిర్ర బిగిసి పడిపోయింది అంది నక్క. సింహానికి నోరు ఊరింది. పెదవులను నాలుకతో తడుపుకుంది. హుషారుగా నక్క వెనకే ఠీవీగా బయలుదేరింది. అలా నక్క, నక్క వెనుక సింహం గుర్రం దగ్గరికి వస్తున్నాయి. అయితే నక్క ఆ దారిలో, ఒక్క విషయంలో నువ్వు నా మాట వినాలి అంది. అప్పుడు సింహం, అలాగే చెప్పు, ఏంటి అని అడిగింది. నీ వెనక కాళ్లను ముందు కాళ్లను బంధిస్తాను. తర్వాత నీ వెనక కాళ్లను గుర్రం తోకకు కడతాను.
ఆ, ఎందుకు? ఆశ్చర్యంగా అడిగింది సింహం. అలా చేస్తే నీకు అదృష్టం కలుగుతుందట. కష్టపడకుండానే రోజు నువ్వు తిన్నంత మాంసం దొరుకుతుందట. జ్యోతిష్యం తెలిసిన తెల్లకాకి చెప్పింది అన్నది నక్క. మంచిది, రోజు నా ఆహారం వెతికే శ్రమ కూడా ఉండదు నీకు. అది సరే, నా కట్లెప్పుడు విప్పుతావు? గుర్రాన్ని తినకుండా చూస్తూ ఉండలేను అని చెప్పింది సింహం. అది విన్న నక్క, కాకి మంత్రం చదివి నీ కట్లు విప్పుతాను, ఇక రాజుగారికి విందే విందు. ఆహా ఓహో, నక్క చిందులేసింది. తెలివంటే నీదేలే, ఇంకా ఆలస్యం ఎందుకు? సింహం సంతోషంగా పడుకొని నాలుగు కాళ్ళు నక్క ముందు పెట్టింది. నక్క సింహం కాళ్లను బంధించి ఆ తర్వాత దాని వెనక కాళ్లను గుర్రం తోకకు కట్టింది. ఇంకేముంది, చెప్పినట్లుగానే నక్క చప్పట్లు కొట్టింది. అది వినడంతో గుర్రం అప్పటిదాకా చచ్చిపడి ఉంది కదా, ఇక వెంటనే లేచి దౌడు తీసింది. సింహం శరీరాన్ని నేల మీద ఈడ్చుకుంటూ గుర్రం ఊళ్ళోకి పరుగు తీసింది. ఓ గుర్రం బావా, మీ యజమాని దగ్గరికి వెళ్ళు, అంతవరకు ఎక్కడా ఆగకు, వెనుక నుంచి నక్క కేక పెట్టింది. పాపం సింహం మాత్రం బాధతో గర్జిస్తోంది. చెట్ల మీద పక్షులు ఒక్కసారిగా ఎగిరిపోయాయి. అడవిలో జంతువులు సింహం అరుపులకి పరుగులు తీశాయి. అయినా గుర్రం ఆగలేదు. గుట్టలు మెట్టలు ముళ్ళ కంచెలు దాటుకుంటూ దౌడు తీస్తోంది. సింహం ఒళ్ళంతా రక్తం, కళ్ళల్లో ముళ్ళు గుచ్చుకున్నాయి. తల ఒకవైపు బాగా గాయపడిపోయింది. సింహానికి అరిచే ఓపిక కూడా పోయింది. అలా సరాసరి గుర్రం యజమాని ఇంటి ముందు ఆగి సకిలించింది. యజమాని బయటికి వచ్చి చూశాడు. కళ్ళ ముందున్న దృశ్యం చూసి వణికిపోయాడు. అది చూసి గుర్రం, బాబుగారు భయపడకండి, సింహం చచ్చిపోయింది. మీరు కావాలంటే ఈసారి ప్రాణంతో ఉన్న సింహాన్ని తీసుకువస్తాను అంది. వద్దు వద్దు, నీవిక్కడే ఉండిపో, నీ తిండికి ఏ లోపమూ చేయను, బుద్ధొచ్చింది అన్నాడు యజమాని. ఆ రోజు నుంచి ముసలి గుర్రం యజమాని సంరక్షణలో హాయిగా తింటూ కాలం గడపసాగింది. ఇందులో నీతి, స్వార్థపరుడు భయంతోనే దారికి వస్తాడట. అలానే మనం ఎప్పుడు గుర్రం గుర్రం అని చదివేస్తాం కదా, అది గుర్రం అన్నట్లుగా చదవాలి. మామూలు రా కాకుండా బండి రా అంటాం కదా, అలా అన్నమాట. ఇలాంటి మరిన్ని తెలుగు కథలు మనం చదువుకుందాం. అలాగే తెలుగు గురించి తెలుసుకుంటూ నేర్చుకుందాం. నేను మీ Janani Priyadarshini. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం.